Welcome to Q double I news. నేను మీ శ్రీనివాస్. విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండల కేంద్రంలో ఉన్నటువంటి వీరసాగరం ఉద్రిక్తత తారాస్థాయికి చేరుకుందని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగినటువంటి సంఘటన కొత్తవలస ప్రజలను అనేక భయాందోళనకు గురి చేసింది. ఇప్పుడు కూడా ఈ యొక్క వీరసాగరం అదే స్థాయికి చేరడం వల్ల మళ్ళా కొత్తవలస ప్రజలైతే ఆందోళనకు గురి అవుతున్న సందర్భంగా ముఖ్యంగా కొత్తవలస మేజర్ పంచాయతీ తెలుగుదేశం పార్టీ మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి గొరపల్లి రాము గారు, కొత్తవలస తహసీల్దార్ అప్పలరాజు గారు, అలాగే ఇరిగేషన్ డిఈ మరియు జనసేన పార్టీ టౌన్ పార్టీ అధ్యక్షులు గాలి అప్పారావు, అంతేకాకుండా కొత్తవలస మేజర్ పంచాయతీ కార్మికులు అందరూ కలిపి ఒకే ట్రాక్టర్ మీద ఏది అక్కడికి వెళ్ళడానికి అనువుగా లేకపోయినా సరే వెళ్ళే ప్రయత్నం చేసి ఆ నీటి మట్టాన్ని అంచనా వేసే ప్రయత్నం అయితే చేశారు. సో ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా అక్కడికి వెళ్ళి ప్రజలకు ఏ విధమైనటువంటి ఆపదలు రాకుండా చర్యలు చేపట్టే ప్రయత్నం చేసిన వీరందరికీ కూడా మనం మన Q double I news తరపున ఒక ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. Wow to studio.
బాగున్నాయిరా బాబు.
ఆ డ్రైవర్ కాలనీ నుంచి అదంతా ఇందులోకి వస్తుందండి. అటు నుంచి అటు మళ్ళీ అటు పోద్దండి. ఈ బన్నం గడ్డ అని ఉంది, ఆ బన్నం గడ్డ ఇటు వస్తుందండి.